హలో ఎవ్రీవన్, ఈరోజు క్విక్ అండ్ ఈజీగా తయారయ్యే ఒక prasadam రెసిపీ షేర్ చేస్తాను. సాధారణంగా మనం బియ్యం ఇంకా పెసరపప్పుతో కలిపి చక్కెర పొంగల్ తయారు చేస్తూ ఉంటాం కదా, కానీ ఈరోజు మనం గోధుమ రవ్వ ఇంకా పెసరపప్పు కాంబినేషన్తో తయారు చేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు పెసరపప్పును తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చండి. నేను చిన్న సైజు కప్పు అయితే తీసుకుంటున్నాను. అలాగే 2 కప్పుల గోధుమ రవ్వ తీసుకోండి. మీరు చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు చేసుకోకపోయినా సరే ఒక్కొక్క గ్లాస్ కొలతలతో అయినా చేసుకోవచ్చు మనము. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు అలా అన్నమాట. పెసరపప్పు ఒక వంతు అయితే గోధుమ రవ్వ 2 వంతులు తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు చక్కగా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు వంపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కడుక్కోవడం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చక్కగా తీసుకున్న తర్వాత దీంట్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వ అలాగే పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 5 కానీ 6 కానీ కప్పుల నీళ్లు పోసుకోవాలి. మీకు 5 కప్పులు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 6 కప్పులు వేసుకుంటే కొంచెం లూజ్గా అవుతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు వీటిని చక్కగా ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని 2 కప్పుల బెల్లం తురుము వేసుకోండి. మీకు ఇంకా స్వీట్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో మీరు షుగర్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనివ్వండి. మనం ఇక్కడ బెల్లం ఏం పాకం పట్టనవసరం లేదు, జస్ట్ ఆ బెల్లం గడ్డలు కరిగి లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన పప్పు రవ్వ కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఒకసారి రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని దీంట్లో ఒక జల్లెడ పెట్టుకొని వడగట్టేసుకోండి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమైనా స్ట్రెయిన్స్ ఉంటే పోతాయన్నమాట. చక్కగా ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉడికించేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మీకు టెంపుల్ స్టైల్ రుచి రావాలి అంటే దీంట్లో ఒక చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి పచ్చకర్పూరం, ఎక్కువ వేసారు అంటే ఇది ఫ్లేవర్ అంతా డామినేట్ చేసేస్తుంది, బాగోదు. కొద్దిగా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యిని కరిగించేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇందులో కొబ్బరి వేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో ఎండు కొబ్బరి వేస్తే రుచి రెట్టింపు అవుతుంది. సో వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకొని నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా పొంగల్లో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే చక్కెర పొంగల్ తయారైపోతుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపులే కదా, తప్పకుండా నచ్చుతుంది మీకు కూడా. ఒకసారి ట్రై చేయండి. ఇది ఓన్లీ ప్రసాదాలకే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.